Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాలు కార్యక్రమానికి స్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించే పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి కలికి అవతారం వరకు ఎన్నో విశేషాలు తెలుసుకుంటున్నాం కదా. అదేవిధంగా ఈరోజు పరశురామ అవతారం గురించి తెలుసుకుందాం. మరి దాని గురించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
గోపీనాథ్ గారు, మరి పరశురామ అవతారం గురించి ఎన్నో విషయాలను మాకు అందిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే జమదగ్ని మహర్షి పరశురాముణ్ణి తన తల్లి శిరచ్ఛేదనం చేయమని ఎందుకు ఆజ్ఞాపించారో తెలియజేస్తారా?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. పరశురామ అవతారం అంశావతారాలలో ఒక ఆవేశ అవతారం పరశురామ అవతారం అండి. అందుకని అన్ని అవతారాల్లోకెల్లా ఈ అవతారం ఒక విశేషమైనటువంటి పేరుని సంతరించుకుంది. అందుకని మిగతా అవతారాల కన్నా అంశాంశావతారాల్లో ఒక ఆరు అవతారాలు ఉన్నాయి. దాంట్లో నాలుగవది ఆవేశావతారం అంటారు. అంటే ఇక్కడ మనకి గాది మహారాజు కుమార్తె మొట్టమొదటిగా సత్యవతీదేవిని భృగు మహర్షి కుమారుడైనటువంటి రుచీకుడు వివాహం చేసుకోవాలనుకుని సంకల్పం చేయటం, సత్యవతిని రుచీకుడు వివాహం చేసుకోవటం, ఈయన ఒక బ్రాహ్మణ వంశం నుంచి ఆవిర్భవించినటువంటి రుచీకుడు క్షత్రియ కుమార్తె అయినటువంటి గాది మహారాజు కుమార్తెని కన్యాశుల్కాన్నిచ్చి వివాహం చేసుకున్నాడు. అది అయిపోయిన తర్వాత సత్యవతి భృగువంశంలోకి వచ్చింది. అంటే భృగు మహర్షి యొక్క కుమారుడైన రుచీకుడిని వివాహం చేసుకోవటం, భృగువంశంలోకి సత్యవతి రావటం, సత్యవతి తన మామగారైనటువంటి భృగు మహర్షికి చక్కగా సేవలు చేయటం తన ఆశ్రమంలో, ఆయన ఆనందంతో సంతోషించి ఏ వరం కావాలో కోరుకోమని చెప్పారు కోడల్ని. అంతటా సత్యవతీదేవి ఆమెకు కుమార్తె, ఆమెకి కొడుకులు కావాలని, ఎవరైనా వివాహం అయిన తర్వాత మంచి సంకల్పం ఏముంటుందండి, సంతానం.
అవును.
సంతాన కోరికతో పాటు తన తండ్రి అయినటువంటి గాది మహారాజు కూడా వంశం లేక ఎంతో నిర్వీర్యమై తన తండ్రి ఎన్నో పుణ్యక్షేత్రాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, ఆయనకు కూడా మంచి వంశాభివృద్ధి కలగడం కోసం పుత్ర సంతానం కలగాలని కోరుకుంది. అంటే సత్యవతీదేవి కోరుకున్నటువంటి రెండు కోరికలు తీర్చడం కోసం భృగు మహర్షి పాయస పాత్రలు ఇవ్వటం, ఆ రెండు పాయస పాత్రలు సత్యవతి తీసుకుని ఎంతో ఆనందంతో భృగు మహర్షి చెప్పిన విధంగా ఆ పాయస పాత్రలు తీసుకుని ఆయన అక్కడ కొన్నాళ్ళ పాటు ఉండి ఆశ్రమం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈమె తొందరపాట్లో తన తల్లిగారు పుణ్యక్షేత్రాలు తిరిగి రావటం, సత్యవతీదేవికి ఇచ్చినటువంటి పాయస పాత్రలు రెండు మారిపోయాయి.
మారి తన కుమార్తె తన వంశంలో పుట్టాల్సినటువంటి విశ్వామిత్ర మహర్షి తన తండ్రి గారి వంశంలో పుట్టేటట్టుగా, మరి తండ్రి గారి వంశంలో పుట్టాల్సినటువంటి క్షాత్రధర్మం కలిగినటువంటి పరశురాముడు తన వంశంలో పుట్టేటట్టుగా ఆమె ఆ పాయసాన్ని స్వీకరించే సమయంలో అది తెలుసుకున్నటువంటి భృగు మహర్షి తిరిగి తన ఆశ్రమానికి కొన్నాళ్ళకు వస్తాడు. వచ్చి అమ్మాయి ఎలా ఉన్నావు ఏమిటి అంటే, మామయ్య గారు ఇది కరెక్టేనా మీరు ఇచ్చిన పాయసాలు అంటే, అయ్యయ్యో ఎంత పని చేసావమ్మా, నేను ఇచ్చిన రెండు పాయస పాత్రలు మార్చేసావు, మారిపోయాయి, కాబట్టి ఇప్పుడు ఈ తప్పిదాన్ని మనం మార్చలేం, ఏమీ చేయలేము అంటాడు. అంతటా సత్యవతీదేవి కోరుకుంటుంది, ఏమని అంటే, సరే నాకు ఒక ఉపకారం చేసి పెట్టండి, మీ కుమారుడు నన్ను ఎంతో ఇష్టంతో వివాహం చేసుకున్నాడు కన్యాశుల్కాన్ని ఇచ్చి, మరి నా వంశంలో ఉత్తమోత్తముడైనటువంటి ఒక బ్రాహ్మణుడు జన్మించాలని కోరుకున్నాడు నీ కుమారుడు, కానీ ఇంత క్షాత్రధర్మం కలిగినటువంటి క్షత్రియుడు జన్మిస్తే ఆయన ఆనందించలేడు, ఆయనకి నా కుమారుడికి బదులుగా మనవడుగా జన్మించేట్టుగా అనుగ్రహించమంటు. అంటే కొడుగ్గా కాకుండా మనవడుగా సత్యవతికి పరశురాముడు జన్మించేటట్టుగా వరం తీసుకుంటాడు. అంతటా ఆ భృగు మహర్షి యొక్క తపస్సంపన్నమైన శక్తి వల్ల ఆయనకి జమదగ్ని మహర్షి కలిగేటట్టుగా అనుగ్రహాన్ని ఇచ్చాడు. కొన్నాళ్లకు రుచీకుడు సత్యవతికి జమదగ్ని జన్మించటం, జమదగ్ని మహాతపస్సంపన్నమైన శక్తి వల్ల ఎంతో సిద్ధులు సంపాదించాడు, ఎంతో ఉన్నతిని సంపాదించాడు. మరి చక్కగా ధనుర్విద్యలో కూడా ఆయన మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుని ఆయన కూడా ప్రసేనజిత్ అనేటువంటి ఒక క్షత్రియ రాజు యొక్క కుమార్తెనని వివాహం చేసుకున్నాడు. ఆమె రేణుకాదేవి, జమదగ్ని మహర్షి యొక్క భార్య. వీరిద్దరూ కూడా చక్కగా ఐదుగురు కుమారుల్ని వీళ్ళు కలిగారు. దాంట్లో ఈ రుమన్మంతుడు అనేటువంటి ఆయన, సుసేనుడు, ప్రసేనుడు, అలాగనే ఐదో వాడుగా పరశురాముడు జన్మించాడు. ఈ ఐదుగురు కుమారుల్లో నలుగురు బ్రాహ్మణ ధర్మం కలిగినటువంటి వాళ్ళు, ఐదో వాడు పరశురాముడుగా క్షత్రియ క్షాత్రధర్మం కలిగిన వాడు. ఎందుకంటే సత్యవతికి మరి వరం ఇచ్చాడు కదా, కుమారుడుగా కాకుండా మనవడుగా జన్మించారు.
అవును.
అట్లా ఐదో వాడుగా పరశురాముడు జన్మించాడు. ఇప్పుడు ఈ జమదగ్ని మహర్షి ఐదుగురు కుమారులు మహాతపస్సంపన్నమైన శక్తి, మంచి ధనుర్విద్యలు నేర్చుకున్న వారై అపారమైనటువంటి విద్యలు నేర్చుకుని ఉన్నారు. మరి భగవత్ నిర్ణయం ఎలా ఉంటుందండి అంటే, ఈ ఐదో కుమారుడు ఒక్కడే హిమాలయ పర్వతాలకు, హిమవత్ హిమగిరి పర్వతాలకు వెళ్ళి మహాతపస్సంపన్నమైన తపస్సును చేసి పరమేశ్వరుడు కోసం తపస్సంపన్నమైన శక్తిని సంపాదించాడు పరశురాముడు.
పరశురాముడికి అప్పటి వరకు ఆయన పేరు భార్గవరాముడు. అటువంటి పరశురాముడికి మరి ఒక వ్యాధుడి రూపంలో శివుడు ప్రత్యక్షమై ఆయన్ని పరీక్షింపజేసి ఎంతో ఆనందింపజేసి ఆయనకు ఒక గండ్రగొడ్డల్ని బహుకరించాడు. అక్కడి నుంచి ఆయన చేతిలో పరశు ధరించాడు కాబట్టి ఆయన పరశురాముడుగా పిలువబడ్డాడు. అలా పరశురాముడు అన్ని చక్కగా రాజ్యాలు తిరిగి వస్తూ తన ఆశ్రమంలో ఉండగా కొంతకాలానికి ఈ జమదగ్ని మహర్షి తన భార్య అయినటువంటి రేణుకాదేవి తన ఆశ్రమంలో ఉండగా కుమారుడు మరి ఈ పరశురాముడు అడవికి వెళ్ళాడు దర్భలు కోయటానికి. వెళ్ళిన సమయంలో అటునుంచి కార్తవీర్యార్జునుడు అనేటువంటి రాజు అడవిలోకి వచ్చాడు. వచ్చి తన రాజు మరి భూసురుడు కాబట్టి ఆయన రాజు కాబట్టి అడవిలోకి వచ్చి మరి వేటాడటానికి వచ్చాడు, వేట ఆ రాజధర్మంగా. అక్కడ ఈ యొక్క ఆశ్రమం చూశాడు. ఎవరు అంటే జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వచ్చి మరి మధ్యాహ్న కాలం అవుతూ ఉంది, భోజనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయమని మరి నేను భూసురుడిని అని చెప్పేసరికి ఎప్పుడైతే రాజు వచ్చాడో జమదగ్ని మహర్షి అతిథి మర్యాదలు చేసి ఆ రాజుగారికి కావాల్సిన ద్రవ్యాలన్నీ కూడా కామధేనుని స్పృశింపజేసి రాజులకు ఎటువంటి పదార్థాలు కావాలో అటువంటి పదార్థాలు ఇమ్మని ఆ కామధేనుని కోరుకుంటాడు. ఆ కామధేనువు కావాల్సిన ద్రవ్యాలన్నీ కూడా స్పృశింపజేస్తుంది. అది చూసినటువంటి భూసురుడు చక్కగా భోజనాలు చేసినటువంటి వాడై కార్తవీర్యార్జునుడు వెళ్ళిపోయేటప్పుడు రాజబుద్ధిని పోనిచ్చుకోకుండా ఆ కామధేను తీసుకెళ్లాలని కోరికలు. ఎప్పుడైతే కామధేనువు తీసుకెళ్లాడో ఆ కామధేనువు జమదగ్ని మహర్షి యొక్క ఆశ్రమం నుంచి బలవంతంగా కామధేనువుని రాజు తీసుకెళ్తాడు. మరి రాజును ఎదిరించగలిగేటువంటి రాజధిక్కారం చేయకూడదు కదా. అక్కడ కూడా జమదగ్ని మహర్షి కొంత వేచి చూసి కొంతకాలం ఉండగా ఇక ఈ సమయంలో పరశురాముడు రానే వస్తాడు. పరశురాముడు అడవి నుంచి రాగానే తన తండ్రి గారిని అడుగుతాడు, ఏది కామధేను ఏది, ఎక్కడికి వెళ్ళింది నాన్నగారిని అడగగానే ఇప్పుడే కార్తవీర్యార్జునుడు వచ్చి ఈ రకంగా మన దగ్గర భోజన ఉపచారాలన్నీ తీసుకుని కామధేనుని తీసుకెళ్ళాడు నాయన అని చెప్పి. కామధేను తీసుకురావడానికి పరశురాముడి దగ్గరికి ఈ కార్తవీర్యార్జునుడి దగ్గరికి పరశురాముడు గండ్రగొడ్డలు పట్టుకుని వెళ్ళినవాడై అక్కడి నుంచి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో యుద్ధం చేసి ఆ కామధేనుని మళ్ళీ తీసుకొస్తాడు. ఇది ఇలా ఉండగా ఒకానొక సమయంలో ఈ జమదగ్ని మహర్షి భార్య అయినటువంటి రేణుకాదేవి సరస్సుకు వెళ్తుంది నీళ్లు తీసుకురావటానికి. ఆ నీళ్లు తీసుకొచ్చే సమయంలో అక్కడ ఒక గంధర్వుడు తన భార్యలతో పూలదండలతో చక్కగా మరి స్నానం చేస్తూ ఉండగా ఆమె ఒకానొక సమయంలో ఒక నిమిషం అలా ఆ గంధర్వుల్ని చూస్తూ ఆమె అట్లా ఉండేసరి ఉండిపోయేసరికి ఆమె మానసికమైనటువంటి స్థితి ఎప్పుడైతే గంధర్వుడి మీదకి వెళ్ళిందో అది తెలుసుకున్న జమదగ్ని మహర్షి, నీవు ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావని అడిగారు. అది తెలుసుకుని గబాలన నీళ్ళ బిందె అక్కడికి పెట్టి జమదగ్ని మహర్షితో జరిగిన విషయం అంతా చెప్పింది. నీవు తప్పు చేసావు, మానసికమైనటువంటి వ్యభిచారం చేశావు, నీవు నాకు భారీగా అంగీకారం కుదరదని చెప్పి తన ఐదుగురు కుమారుని పిలిపిస్తాడు. పిలిపించి మొట్టమొదటి వాడు రుమన్మంతుడు, నీవు తల్లిని సంహారం చేయమని చెప్తాడు జమదగ్ని మహర్షి. అది చెప్పేసరికి అయ్యో ఆమె మాతృస్వరూపం, ఆమె నిన్ను సంహారం చేయడం అంటే అది మహాపాపం, నేను చేయను అని చెప్తాడు. అలాగే సుషేనుడు ఆయన్ని సంహారం చేయమంటాడు. ఆయన కూడా తల్లిని సంహారం చేయడం చాలా తప్పు, తల్లిని సంహరించడం అనేది నా చేతులతో చేసేటువంటి పని కాదు, ఇది తప్పు అని చెప్తాడు. అలా నలుగురు కుమారులు కూడా చేయలేని పనిని చివరిగా పరశురాముడిని అడుగుతాడు. నాయనా పరశురామ, నీ వెళ్ళి తల్లిని శిరశ్ఛేదనం చేయమంటాడు. మారు మాట్లాడకుండా తన గండ్రగొడ్డలతో తండ్రి మాట విని తల్లిని శిర శిరచ్ఛేదనం చేస్తాడు. రేణుకాదేవిని ఎప్పుడైతే శిరచ్ఛేదనం చేశాడో తల్లి మరణించి కింద పడగా, భేష్ నాయన అని జమదగ్ని మహర్షి ఆనందంతో, నీవు నా మాట నెరవేర్చావు, నలుగురు నలుగురు కుమారులు కూడా నీవు అడవిలో జంతువులైపోవుగాక అని చెప్పి వాళ్ళ నలుగురిని శపిస్తాడు. ఈ నలుగురు కుమారులు జంతువులైపోతారు. తన ఐదో వాడైనటువంటి పరశురాముడికి ఏ వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు పరశురాముడు మూడు వరాలు తీసుకుంటాడు జమదగ్ని మహర్షి దగ్గర నుంచి. మొట్టమొదటి వరంలో నా తల్లి మళ్ళీ నాకు తిరిగి రావాలని కోరుకుంటాడు, తథాస్తు అని చెప్తాడు. రెండో వరంలో నా సోదరులందరూ కూడా అడవిలో జంతువులై మరి తిరుగుతూ ఉండటం కాదు, మళ్ళీ వాళ్ళు నా సోదరులుగా కావాలని కోరుకుంటాడు, తథాస్తు అని చెప్తాడు. మూడో వరంగా నేను చిరంజీవిగా ఉండాలని కోరుకుంటాడు. ఈ మూడు వరాల్ని పరశురాముడికి జమదగ్ని మహర్షి చక్కగా మూడు వరాలుగా ఈ తన తల్లిని వధించినటువంటి సందర్భంలో మళ్ళీ రేణుకాదేవిని బతికించటం, ఆయన తపస్సంపన్నమైన శక్తితో చిరంజీవిగా ఉండేటట్టుగా పరశురాముడిని అనుగ్రహిస్తాడు.
శరణనన్న వారిని తప్ప ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్షత్రియ రాజులను వరుసపెట్టి ఎందుకు తెగ నరికాడు?
ఇక దీనికండి జమదగ్ని మహర్షి ఆశ్రమంలో ఉండగా మరి ఈ కామధేనువు తీసుకెళ్ళినవాడు కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడి యొక్క రాజ్యానికి పరశురాముడు గండ్రగొడ్డలు పట్టుకుని వెళ్తాడు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం, కామధేనువుని రాజు భోజనానికి వచ్చిన వాడై ఈ కామధేనుని బలవంతంగా తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే కామధేనువు తీసుకురావడానికి పరశురాముడు గండ్రగొడ్డలు పట్టుకుని కార్తవీర్యార్జునుడి దగ్గరికి వెళ్ళి, ఇది నీవు చేసేది రాజధర్మం కాదు, నా కామధేనువుని మాకు ఇచ్చేయమని అడుగుతాడు. నీవు ఒక అల్పబ్రాహ్మణుడివి, నీతో నువ్వు నాతో యుద్ధానికి సరిపోవు, ఈ కామధేనువు నాది, ఈ ప్రపంచంలో ఏదైనా అందమైన వస్తువు విలువైన వస్తువు ఉన్నది అంటే తీసుకో అర్హత తీసుకోగలిగే అర్హత నాకే ఉందని చెప్తాడు. అని కార్తవీర్యార్జునుడితో ఎప్పుడైతే వాదోపవాదాలు పెరిగాయో పరశురాముడు తన గండ్రగొడ్డలతో వెయ్యి హస్తాలని నరికేస్తాడు. వెయ్యి చేతుల్ని నరికేసి చివరికి చివరికి శిరచ్ఛేదనం చేసి కార్తవీర్యార్జును సంహారం చేస్తాడు.
ఎప్పుడైతే కార్తవీర్యార్జునుడు సంహరింపజేశాడో తన కామధేనువుని ఆశ్రమానికి తీసుకొస్తాడు. తీసుకొచ్చి తండ్రి గారికి ఇచ్చి జరిగిందంతా కూడా జమదగ్ని మహర్షికి చెప్పగా జమదగ్ని అంటాడు, నీవు ఈ భూసురుణ్ణి సంహారం చేసి చాలా పెద్ద తప్పు చేశావు. ఈ లోకంలో ఏదైనా మంచి చేయాలి అంటే కష్టమైనటువంటి పని. నీవు ఈ భూ భూసురుడైనటువంటి కార్తవీర్యార్జున సంహారం చేసి మహాపాపం చేశావు. అంటే రాజుని సంహారం చేయటం అనేది పెద్ద తప్పు. ఈ లోకంలో భూమండలంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలను దర్శనం చేసి ఈ పాప ప్రక్షాళన చేసుకోమని తీర్థయాత్రలకు వెళ్ళి రమ్మని పంపిస్తాడు. అంతటా పరశురాముడు ఎప్పుడైతే ఇక అక్కడి నుంచి తన తండ్రి గారి మాట కోసం అన్ని పుణ్యక్షేత్రాలు అన్ని లోకాలు తిరుగుతూ భూమండలం అంతా తిరిగి వస్తాడు. పుణ్యక్షేత్రాలు, నదీ తీర్థాలు స్నానం చేసి రాగా ఒకానొక సమయానికి ఎప్పుడైతే కార్తవీర్యార్జును సంహరింపబడ్డాడో తన కుమారులందరూ కూడా కార్తవీర్యార్జును చంపేసింది ఎవరనే తెలుసుకుని కొన్ని రోజులకు ఈయన దర్భలు కోసుకురావటానికి, కుశలు కోసుకురావటానికి, పండ్లు తీసుకురావటానికి ఈ పరశురాముడు మళ్ళీ అడవిలోకి వెళ్ళగా కార్తవీర్యార్జునుడు కుమారులు అడవిలోకి వస్తారు. వచ్చి జమదగ్ని మహర్షి రేణుకాదేవి ఆశ్రమంలో ఉండగా నా తండ్రిని సంహారం చేసింది నీవే కదా అని తెలుసుకున్న వారై జమదగ్ని మహర్షిని కూర్చున్నవాడిని కూర్చున్నట్టుగా శిరచ్ఛేదనం చేసి చంపేస్తారు. ఎప్పుడైతే జమదగ్ని మహర్షి మరి శిరస్సు తెగిపడిపోయిందో అది చూసిన రేణుకాదేవి గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. అది మరి జమదగ్ని మహర్షి అంత తపస్సంపన్నమైన శక్తి సంపన్నుడై కూడా మరి వాడిని ఎదిరించలేడా అంటే రాజులతో కూడుకున్నటువంటి ఏదైనా ఎదిరించి క్షాత్రధర్మాన్ని ఆయన తపస్సంపన్నమైన శక్తిని దుర్వినియోగం చేసుకోవటం కన్నా ఏది ధర్మమో దానికి లొంగిపోవటం మేలని జమదగ్ని మహర్షి మరి రాజులకు ధిక్కారం చేయకుండా తన కుమా తన తండ్రిని చంపినటువంటి కుమారులు వచ్చి జమదగ్ని మహర్షిని సంహారం చేశారు. అది తెలుసుకున్న రేణుకాదేవి మరి గుండెలు బాదుకుని తన భర్త చనిపోవటం చూసి ఇరవై ఒక్క మార్లు గుండెలు బాదుకుందట. ఇరవై ఒక్క మార్లు గుండెలు బాదుకుని భార్గవరామ భార్గవరామ అనేటువంటి పేరుతో గట్టిగా ఆమె ఎప్పుడైతే ఇరవై ఒక్క మార్లు పిలిచేసరికి అడవిలో ఉన్న పరశురాముడు ఎందుకు తన తల్లి అన్నిసార్లు గట్టిగా నన్ను పిలుస్తోందని తెలుసుకున్నవాడై ఇరవై ఒకటోసారికి ఆయన తల్లి దగ్గరికి వచ్చేసాడు. ఆశ్రమానికి వచ్చి అమ్మ ఏమిటి జరిగింది, ఎవరు చంపారని తెలుసుకున్నాడు. ఈ రకంగా కార్తవీర్యార్జున కుమారులు వచ్చారు, జమదగ్ని మహర్షిని కూర్చుని ఉండగానే తండ్రి గారిని సంహారం చేశారని చెప్పింది. అది తెలుసుకునేవాడై అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అమ్మ ఈ క్షత్రియులు ఉన్నారే భూలోకంలో, వీళ్ళు క్షాత్రధర్మాన్ని వదిలేసి ఒక పౌరుషంతో అహంభావంతో చేసేటువంటి ఈ ప్రవృత్తి కలిగిన వారు, ఈ క్షత్రియుల్ని మనం చూస్తూ ఊరుకోలేము, వీళ్ళ మీద ఎలానైనా సరే మనం ఆ దానికి సంబంధించినటువంటి రుణాన్ని మనం తీర్చుకోవాలి, ఈ క్షత్రియుల్ని మనం వదిలిపెట్టకూడదంట. అనగా తన తల్లి జరిగిన వృత్తాంతమంతా చెప్పి బాధపడుతూ ఉండగా నేను క్షత్రియుల మీద యుద్ధానికి వెళ్తానని చెప్పగా తన తల్లికి మాటిస్తాడు. తండ్రి గారు చనిపోయినటువంటి సందర్భంలో ఇరవై ఒక్క మార్లు గుండెలు బాదుకుని రేణుకాదేవి ఏడ్చింది కాబట్టి నేను ఈ భూమండలం మొత్తం కూడా ఇరవై ఒక్క మార్లు తిరిగి వస్తాను, ఎక్కడ క్షత్రియుడు కనిపిస్తే వారిని సంహారం చేస్తానని చెప్పాడు. అందుకనే ఎక్కడ క్షత్రియుడు కనిపిస్తే వారిని యుద్ధం చేసి సంహారం చేశాడు పరశురాముడు. ఇరవై ఒక్క మార్లు భూమండలమంతా వెతికి వెతికి పట్టుకుని క్షత్రియుడిని సంహారం చేశాడు. అందుకనే క్షాత్రధర్మం కలిగిన వాడు ఎవరు ఎదురైతే వాళ్ళ క్షత్రియుని సంహారం చేసి తన గండ్రగొడ్డలతో పరశురాముడు తన ఆవేశావతారంలో పరశురాముడు ఈ క్షత్రియులు మొత్తం కూడా భూమండలంలో సంహారం చేసుకుంటూ వచ్చాడనమాట. అప్పుడు ఆయన ఎక్కడ ఏ క్షత్రియుడు కనిపించినా వాడు ఎదిరించిన వాడైతే వాడితో యుద్ధం చేసేవాడు. ఒకవేళ ఎవరైనా గోవుల మధ్యలో పడుకోవటం, మరి స్త్రీల దగ్గరికి వెళ్ళి గాజులు అలా చూపిస్తే అక్కడికి వెళ్ళేవాడు కాదు. గోవులు సమూహంలో ఉంటే వాళ్ళని వదిలిపెట్టేవాడు. అలా కొంతమంది క్షత్రియ వంశాలు తప్ప సుమారుగా అంత భూమండలంలో ఉన్న క్షత్రియ వంశాల్ని నిర్వీర్యం చేశాడు పరశురాముడి యొక్క గండ్రగొడ్డలతో. అందుకనే తన తల్లి కోరిక మేరకు ఇరవై ఒక్క మార్లు భూమండలాన్ని తిరిగి రావడం జరిగింది.
గోపీనాథ్ గారు, మరి గ్రామ దేవతలన్నీ కూడా పరశురాముడి తల్లి అయినటువంటి రేణుక తల్లి అవతారాలేనా?
అంటే రేణుకాదేవి యొక్క అంశావతారంలో ఈ రేణుకాదేవి యొక్క శక్తి ఆమె పరదేవతా స్వరూపంగా ఆవిర్భవించడం జరిగిందండి. ఈమె క్షత్రియ కుమార్తె కదా, ప్రసేనజిత్ అనేటువంటి క్షత్రియుడి యొక్క కుమార్తెగా రేణుకాదేవి ఆవిర్భవించింది. కాబట్టి ఈమె మాతృస్వరూపంగా అమ్మవారిని ఆరాధన చేయటం, అమ్మవారి శక్తిని ఆరాధన చేయటం జరిగింది. కానీ ఆ అంశావతారం వేరు, ఈ అంశావతారం వేరు.
అయితే రాముడు శివధనస్సు విరిచినందుకు పరశురాముడు ఎందుకు ఆగ్రహించాడు?
సహజంగా అండి శివధనస్సు, విష్ణుధనస్సు, విష్ణు చాపం, శివచాపం రెండు ఉన్నాయి. అయితే విష్ణు చాపాన్ని మహావిష్ణువు రుచీకుడు అనేటువంటి, ఇప్పుడు గాదె మహారాజు యొక్క కుమార్తెను సత్యవతిని చేసుకున్నటువంటి భర్త అయినటువంటి రుచీకుడి దగ్గర తన వంశంలో విష్ణు చాపాన్ని పెట్టడం జరిగింది విష్ణుమూర్తి. శివధనుస్సుని పరమేశ్వరుడు జనక మహారాజు వంశంలో పెట్టడం జరిగింది. ఈ జనక మహారాజు గారి వంశంలో పెట్టిన శివధనుస్సుని విరవగలిగేవాడు మహావిష్ణువు. ఆయన జనక మహారాజు వంశంలో మన అందరికీ తెలిసిందేక శివధనుస్సును వెళ్ళి విరిచి ఆయన సీతా అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. అయితే ప్ర పరశురామ అవతారంలో మహావిష్ణువు పరశురాముడు తన ఎంతో ప్రీతిగా పరమేశ్వరుని తపస్సు చేసి తపస్సంపన్నమైన శక్తితో పరమేశ్వరుడిని కోరుకున్నాడు. పరమేశ్వరుడు తనకున్నటువంటి ఆయుధాల్లో గండ్రగొడ్డల్ని ఆయనకు బహుకరించాడు వ్యాధుడి రూపంలో వచ్చి. అలాగనే ఆయనకి ఇంకొక కోరిక కలిగింది, నేను ఎప్పుడూ పరమేశ్వరుణ్ణే పూజ చేస్తున్నాను, ఆరాధన చేస్తున్నాను, ఒక్కసారైనా మహావిష్ణువుని కృష్ణావతారంలో దర్శించాలనే కోరిక కలిగిందట పరశురాముడికి. ఆయన దానికోసం తపస్సు చేస్తూ ఉండగా ఆయనకు ఒక కోరిక కలిగి గోలోకంలో ఉన్నటువంటి కృష్ణుడు, అప్పుడే కృష్ణావతారం రాలేదు, గోలోకంలో రుక్మిణీదేవి దగ్గర శ్రీకృష్ణ పరమాత్మ ఉండటం, ఈయన తపస్సంపన్నమైన శక్తితో ఈయన వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి కృష్ణ మంత్రాన్ని తీసుకుని తపస్సు చేయగా శ్రీకృష్ణ పరమాత్మ ప్రత్యక్షమై ఆయనకి విష్ణు చాపాన్ని బహుకరించాడు. ఏమిటి నీకేవరం కావాలని అడగ్గా, నేను నిన్ను దర్శనం చేయాలనే కోరిక కలిగిందని పరశురాముడు చెప్పాడు. పరశురాముడికి ఆనందపడి శ్రీకృష్ణ పరమాత్మ గోలోకం నుంచి కృష్ణావతారం దర్శనాన్ని ఇచ్చి ఆయనకి ఈ విష్ణు చాపాన్ని ఇచ్చాడు. ఈ విష్ణు చాపాన్ని దగ్గర ఉంచు, నీకు రాబోయేటువంటి రోజుల్లో నిన్ను ఈ భూలోకంలో ఎదిరించగలిగేటువంటి శక్తి సంపన్నుడై ఎవరైతే నీకు ఎదురవుతారో ఆ సమయం వచ్చి రాగానే ఆ విష్ణు చాపాన్ని వాళ్ళకి ఇమ్మన్నాడు. అప్పుడు నేను రామావతారంలో ఎదురవుతాను, అప్పుడు నువ్వు నాకు ఆ విష్ణు చాపాన్ని ఇచ్చినట్లయితే నీ పని ఈ భూలోకంలో పూర్తవుతుందని చెప్పాడు. అలా సీతారామచంద్రస్వామిలాగా సీతామ్మవారిని చక్కగా వివాహం చేసుకుని కొత్త దంపతులుగా దశరథ మహారాజుతో కలికి కలిసి మిథిలా నగరం నుంచి తిరిగి అయోధ్యకు వెళ్తూ ఉండగా బ్రహ్మాండమైన గాలి తుఫానుతో ఒక భీకరమైనటువంటి బ్రహ్మాండమైన స్వరూపంతో వచ్చేటువంటి దశరథ మహారాజు గారి యొక్క సేన మొత్తం కూడా మూర్ఛలు కింద పడిపోయిందట. ఈలోపు పరశురాముడు ఎదురయ్యాడు. పరశురాముడు ఎదురై ఎదురుగా వచ్చాడు. ఎవరు నువ్వు, ఏమిటని అడిగాడు గట్టిగా. గర్జించిన వాడే దశరథ మహారాజు తెలుసుకుని, ఓయి పరశురామ, ఏమయ్యా ఇరవై ఒక్క మాలు భూమండలంలో ఉన్న క్షత్రియులందరినీ సంహారం చేశావు, ఈరోజు నా కుమారుడు కొత్తగా పెళ్లి చేసుకుని వస్తున్నాడు, వీడిని కూడా సంహారం చేయాలనే ఆలోచన ఉందా ఏమిటి నీకు, నువ్వు ఎందుకు వచ్చావు ఏమిటని అడిగాడు. మరి తండ్రి గారు ఉండగా దశరథ మహారాజు రాముడు మాట్లాడేటువంటి గుణం కలిగిన వాడు కాదు. దశరథుడు మాట్లాడిన తర్వాత రాముడిని చూసి ఆయనకి ఈ విల్లును విరవమని విష్ణు చాపాన్ని ఇచ్చాడు పరశురాముడు. విరవగానే ఒక్కసారి శ్రీరాముడు ఆ విల్లుని అలా ఎక్కుపెట్టి ఈ బాణాన్ని ఎక్కడ వదలమంటావని చెప్పాడు. నీకున్న ఇరవై ఒక్క మార్లు నీవు సంపాదించినటువంటి పుణ్యాల యొక్క అంశం మీద వేయమంటావా, నీ పాదాల మీద వేయమంటావా, నీవు సంపాదించినటువంటి భూర్లోకాల మీద వదలమంటావా, ఈ బాణాన్ని ఎక్కడ వదలమంటావని అడిగాడు. అప్పుడు తెలుసుకున్నాడు, ఆహా ఈ లోకంలో నాకు ఇక పని అయిపోయింది, ఈయన సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి, ఇక ఇప్పుడు నీ వదిలేటువంటి ఏవైనా నా పాదాల మీద వదిలినట్లయితే పరశురాముడికి ఇక నడిచే అవకాశం ఈ భూలోకం మీద లేదు, అంటే ఈ లోకంలో నీ పని అయిపోయింది అని చెప్పటం. కాబట్టి ఆయన నేను ఈ భూమిని, పరశురాముడు చెబుతాడు, ఈ భూమిని అంతా కూడా నేను కశ్యప ప్రజాపతికి దానం చేశాను, కాబట్టి నీవు నా పాదాల మీద వేస్తే ఈ భూలోకంలో నాకు పనే ఉండదు, కాబట్టి నేను సంపాదించినటువంటి పుణ్యాల మీద వేయమని చెప్తాడు. అప్పుడు రాముడు ఈ విష్ణుధనస్సుని వెల్లుపెట్టి ఆ యొక్క బాణాన్ని వదిలి పరశురాముడి యొక్క పుణ్యాల మొత్తాన్ని కూడా సంహారం చేస్తే ఆయన తేజస్సు అంతా క్షీణమైపోయి తగ్గిపోయి ఆయన అక్కడి నుంచి మహేంద్ర పర్వతాన్ని నడుచుకుంటూ వెళ్ళి కష్టపడి వెళ్ళగా పితృదేవతలందరూ ఎదురై, ఓ పరశురామ, ఈ రకంగా ఇలా జరిగిపోయింది, నీ చేతిలో ఉన్న విష్ణు చాపాన్ని ఆయనకి ఇచ్చేశావు, నీ శక్తులన్నీ క్షీణమైపోయాయి, నీవు ఇక్కడి నుంచి బ్రహ్మాండమైనటువంటి మీకు తపస్సును ప్రారంభం చేయి, నీకు మళ్ళీ పూర్ణ శక్తులు కలుగుతాయని పితృదేవతల ఆశీర్వచనం వల్ల మళ్ళీ అపారమైనటువంటి తేజస్సుని శక్తిని పరశురాముడు సంపాదిస్తాడు. అక్కడ రాముణ్ణి ఎదిరించినందుకు ఆ విష్ణు చాపాన్ని అక్కడ ఇచ్చి ఆయన పరిపూర్ణంగా విష్ణు ధనస్సుని శ్రీరాముడికి అప్పగించడం జరిగింది.
గోపీనాథ్ గారు, మరి దేశంలో పరశురామ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయండి?
పరశురాముడు అంశాంశావతారం కాబట్టి అండి ఆవేశావతారంతో ఉన్నటువంటి ఆలయాలు తక్కువగా ఉన్నాయి మన దేశంలో. కాబట్టి దశావతారాల్లో ఎక్కువగా పూర్ణావతారంలో ఉన్న మనకి అవతార క్షేత్రాలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. పరశురామ క్షేత్రాలు చాలా తక్కువగా ఉన్నాయి. దీంట్లో ఇప్పుడు మనకి ఉడిపి లాంటి క్షేత్రాలు అంటే మనం చూస్తే శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు ఉడిపి లాంటి క్షేత్రాల్లో కొన్ని కొన్ని చోట్ల మనకు పరశురామ క్షేత్రాలుగా పిలువబడుతుంటాయి. అంటే ఉడిపి క్షేత్రం కానీ ఇవన్నీ కూడా మహేంద్ర పర్వతాన్ని అంటే కశ్యప ప్రజాపతికి భూ భూలోకం మొత్తం కూడా దానం తీసుకోగలిగే వాళ్ళు ఎవరున్నారు అంటే కశ్యపుడు ఒకడే ఉన్నారు. కశ్యప ప్రజాపతి యొక్క సంతానమే భూమండలం అంతా, దేవతలంతా. అందుకని కశ్యపుడికి అంతమంది సంతానం, అంత వ్యవస్థ ఉంది కాబట్టి ఈ భూలోకం భూమండలం మొత్తాన్ని కూడా కశ్యపుడికి దానం చేస్తే కశ్యపుడు అంటాడు, కశ్యప ప్రజాపతి, ఈ భూమి మొత్తం నాకు దానం చేసిన తర్వాత ఈ భూమి మీద ఉండకూడదు అంటాడు. మరి నన్ను ఎక్కడికి వెళ్ళాలని అడుగుతారు. అంతటా ఇక్కడి నుంచి దక్షిణ దిక్కుగా ఉన్నటువంటి మహేంద్ర పర్వతం మీదకి వెళ్ళిపోమంటాడు. అంతటా కశ్యపుడు చెప్పినటువంటి మాటలు విని మహేంద్ర పర్వతం మీదకి వెళ్తాడు పరశురాముడు. వెళ్ళి అక్కడ కనిపిస్తూ ఉన్న సముద్రాన్ని సముద్రుణ్ణి పిలిచి నాకు కొంత స్థలం కావాలి, నువ్వు వెనక్కెళ్ళమని చెబుతాడు. మరి నీవు దేవతలను ఎంతోమందిని యుద్ధం చేసిన వాడివి, ఇరవై ఒక్క మార్లు భూమండలంలో క్షత్రియుల్ని సంహారం చేసిన వాడివి, నిన్ను చూస్తే నాకు భయం వేస్తోంది, నన్ను ఎంత వెనక్కెళ్ళమంటావు అని అడుగుతాడు సముద్రుడు. అయితే నీవు నేను ముందుకెళ్తే ఇంతే వెళ్ళావా, నాకు ఇంత అవసరమా అని అడుగుతావు, కాబట్టి నీ చేతిలో ఉన్న గండ్రగొడ్డలు విసిరి అంతవరకు నేను వెనక్కి వెళ్తానంటాడు. అంత మహేంద్ర పర్వతం మీద నుంచి ఆయన గండ్రగొడ్డలు పశ్చిమ దిక్కుగా విసిరేస్తే అది ఎంత దూరం అయితే వెళ్ళి పడిందో అంతవరకు సముద్రుడు వెనక్కి వెళ్ళాడు. అందుకనే అంతవరకు ఇప్పుడు మనకు ఉడిపి లాంటి శ్రీకృష్ణ క్షేత్రాల్లో దాన్ని పరశురామ క్షేత్రాలు అంటారు. పరశురాముడు అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి అవతారంలో కొంతమంది ఆస్థానాన్ని సంపాదించి అక్కడ చక్కగా కొత్త ఆచారాల్ని ప్రప్రథమంగా స్టా ప్రారంభింపచేసి కొంతమంది బ్రాహ్మణులు తీసుకొచ్చి పరశురాముడు విజయవంతంగా ఆ క్షేత్రాలని కూడా సముద్రుడు వెనక్కి వెళ్ళినటువంటి ప్రదేశమే అది. భూమండలం కాదు, అది పరశురాముడు సంపాదించినటువంటి స్థానంగా ఇప్పటికి కూడా పరశురాముడిని అక్కడ ఆరాధన చేసేటువంటి కొన్ని ఆలయాలు ఆ ప్రదేశాల్లో ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు.
గోపీనాథ్ గారు, పరశురామ అవతార విశిష్టతను గురించి, పరశురామ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి వివరాలు చక్కగా అందించారు. ధన్యవాదములండి.
సర్వే జన సుఖినో భవంతు.
చూశారు కదండి, ఇవాల్టి ఎపిసోడ్లో పరశురామ అవతారం గురించి తెలుసుకున్నాం కదా. తిరిగి మరొక ఎపిసోడ్లో దశావతారాల్లో కల్కి అవతారం గురించి తెలుసుకుందాం. నమస్కారం.